Hi friends, welcome back to my channel. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఈరోజు వీడియోలో మీకు స్టెప్ బై స్టెప్ బ్లౌజ్ కటింగ్ ఎలాగో నీట్గా చూపిపోతున్నానండి. క్లోజ్ మన సైడ్ ఉండాలి, ఓపెన్స్ రెండు ఆపోజిట్ వైపు ఉండాలి. ఫస్ట్ ఎడ్జెస్ సమానంగా ఉండడం కోసం ఇక్కడ ఒక పావించ్ అనే లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇక్కడ ఒక పావు ఇంచు లైన్ అనేది డ్రా చేసుకొని కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ వరకు మనం నడుం పట్టి స్టిచ్ చేసుకుంటాం కదా, నడుం పట్టి కోసం ఒక హాఫ్ ఇంచ్ లైన్ అనేది డ్రా చేసుకోవాలి. తర్వాత ఆది బ్లౌజ్ తీసేసుకోవాలండి. ఫస్ట్ పాయింట్ వచ్చి ఆది బ్లౌజ్ తీసుకొని పొడవు ఎంత ఉందో మార్క్ చేసుకోవాలి. ఇది ఈ బ్లౌజ్కి పొడవు తక్కువ ఉందండి. నేను పొడవు ఈ బ్లౌజ్ కస్టమరు ఫిఫ్టీన్ వరకు బ్లౌజ్ పొడవు అయితే పెట్టమన్నారు, అందువల్ల నేను ఫిఫ్టీన్ పొడవు పెడుతున్నాను. టేప్తో కొలుచుకొని పొడవు అనేది టేప్తో తీసుకుంటున్నాను. ఇలాగా ఫిఫ్టీన్కి మార్కింగ్ అనేది చేసుకోవాలి. హాఫ్ ఇంచు ఖర్చు కోసం మార్క్ చేసుకుంటున్నాను. దీనికి లైన్ అనేది మార్క్ చేసేసుకోవాలి. ఇది ఫస్ట్ పాయింట్, ఇది ఫస్ట్ పాయింట్. ఇప్పుడు సెకండ్ పాయింట్ ఎలాగో చూపిస్తాను. ఆది బ్లౌజ్ తీసేసుకోవాలి. ఆది బ్లౌజ్ తీసేసుకొని లాస్ట్ హుక్స్ ఉంది కదండి, లాస్ట్ హుక్స్కి ఇలా ఇలా లాస్ట్ హుక్స్ పెట్టేసుకొని బ్లౌజ్ని ఇలా పట్టేసుకోండి. ఇలా పట్టుకొని దీన్ని ఇలా మిడిల్లోకి ఇలా ఫోల్డింగ్ చేసి ఇక్కడి నుంచి, అంటే ఇది మనం డబుల్ ఫోల్డింగ్ ఉంది కదా, అందువల్ల బ్లౌజ్ని కూడా ఫోల్డింగ్ లాగా తీసుకోవాలి. ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇక్కడి నుంచి స్టార్ట్ చేసుకొని ఇక్కడికి మార్కింగ్ అనేది చేసుకోండి. ఇక్కడికి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు టక్స్లు వేస్తాం కదా, బ్యాక్ టక్స్లు ఇదండి. ఈ టక్స్లు వేసుకి అటొక వన్ ఇంచ్ ఇటొక వన్ ఇంచ్ పోతుంది కాబట్టి వన్ ఇంచుకి టక్స్లు అనేది మార్క్ చేసుకోవాలి. ఇక్కడి నుంచి వన్ ఇంచ్ అనేది లోపలికి వెళ్తుంది కదా క్లాత్, ఆ వన్ ఇంచుకి మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోండి. ఇది సెకండ్ పాయింట్. ఇప్పుడు థర్డ్ పాయింట్, ఆది బ్లౌజ్ని ఇలా పెట్టుకోండి.
అది బ్లౌజ్ని ఇలా పెట్టేసుకోండి. ఈ లైన్కి ఇలాగా ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. అంటే నేను వీపు పొడుగు ఎక్కువ పెట్టా కాబట్టి నేను ఇలా కొంచెం పైకి ఇలా పెట్టేసుకొని నెక్ డ్రా చేసేసుకుంటున్నాను. మీరైతే ఈ ఈ లైన్ దగ్గర నుంచి పైకి అనేది ఇలా పెట్టేసుకొని మార్కింగ్ అనేది చేసుకోండి. నేను బాడీ పొడవు పెంచాను కాబట్టి అందుకని నేను నెక్ అనేది పైకి డ్రా చేసుకుంటున్నాను. ఇక్కడికి అసలుకి మార్క్ చేసుకోవాలి, ఒక హాఫ్ ఇంచు పైకి మార్క్ చేసుకోవాలి. ఈ హాఫ్ ఇంచ్ ఎందుకంటే ఖర్చు కోసం, మనం మెడపట్టి స్టిచ్ చేస్తాం కాబట్టి ఆ మెడపట్టి కోసం ఒక హాఫ్ ఇంచు పైకి అనేది మార్క్ చేసుకుంటాం. ఇది థర్డ్ పాయింట్. ఇప్పుడు ఫోర్త్ పాయింట్, ఇక్కడి నుంచి ఇలాగా పైకి ఎంత ఉందో పైకి మార్క్ చేసుకోవాలి. ఈ స్టార్టింగ్ పాయింట్ దగ్గర నుంచి ఈ పైకి అనేది మార్క్ చేసుకోండి. అంటే ఇది నేను పొడవు పెట్టా కాబట్టి బ్లౌజ్ పొడవు నేను ఇలాగా డౌన్ చంక డౌన్ అనేది టేప్తో డ్రా చేసుకుంటున్నాను. మీరైతే చూపిస్తాను. నేను ఫస్ట్ ఇలా పెట్టేసుకొని చంక చంక డౌన్ అనేది మార్క్ చేసేసుకున్నాను. మీరైతే ఆది బ్లౌజ్తో ఈ స్టార్టింగ్ పాయింట్ దగ్గర ఇలా బ్లౌజ్ని ఇలా పెట్టేసేసి ఇక్కడికి కరెక్ట్గా లైన్ అనేది ఇక్కడికి మార్క్ చేసుకోవాలి. ఇక్కడికి మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడికి మార్క్ చేసుకున్న తర్వాత పైకి ఒక హాఫ్ ఇంచ్కి ఇలాగా మార్క్ చేసుకోండి. అప్పుడు ఇక్కడ ఈ లైన్కి డ్రా చేసుకోవాలి. ఇది కుట్టుకో కుట్లోకి వెళ్ళిపోద్ది అనమాట. ఈ ఖర్చు అంతా కుట్లోకి వెళ్ళిపోద్ది. నేను ఇప్పుడు ఈ లైన్ దగ్గర డ్రా చేసుకుంటున్నాను. డ్రా చేసుకొని ఇది ఫోర్త్ పాయింట్. ఇప్పుడు మీకు చంక మార్జిన్ ఎలాగ డ్రా చేసుకోవాలో చూపిస్తాను. ఆది బ్లౌజ్ని ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని మనం చంక దగ్గర మనకి ఈ కుట్టు కనిపిస్తుంది కదా, ఈ చంక దగ్గర ఈ కుట్టు దగ్గర నుంచి ఇలా పెట్టుకొని ఈ ఉక్సులు పట్టీ దగ్గర ఇలాగా పెట్టుకోవాలి. ఇలాగా సద్రంగా ఉండేటట్టు పెట్టుకోవాలి. ముడతలు అనేది రాకుండా ఇలా పెట్టుకొని ఇక్కడ అనేది లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇది మనకి చంక లూజ్ అన్నమాట. ఫోర్త్ పాయింట్ దగ్గర ఇలాగా మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి లైన్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడి నుంచి one and half inch line ఖర్చు కోసం మార్కింగ్ చేసుకోవాలి.
ఇప్పుడు డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు షోల్డరు నెక్ ఎలా తీసుకోవాలో చూపిస్తాను. మనకు ఫస్ట్ ఇక్కడ ఎంత వచ్చిందో ఈ లూజ్ అనేది, చంక దగ్గర లూజ్ అనేది ఎంత వచ్చిందో చూసుకోవాలి. ఎంత వచ్చింది? Eight point three inches. దీన్ని నాలుగో భాగం ఎంత వస్తుందో చూసుకోండి, sixteen point nine. Eight point త్రీకి ఇలాగా టేప్తో పట్టేసుకొని మనం ఎంత వస్తుందో కొలుచుకోవాలి. నాకు ఈ లూజ్ వచ్చి థర్టీ త్రీ అండ్ హాఫ్ వచ్చిందండి. ఇలాగా కొలుచుకోండి. ఫోల్డింగ్ చేసుకుంటే ఆటోమేటిక్గా మనకి ఎంత అనేది లూజు తెలిసిపోతుంది. ఎంత వచ్చింది? ఇది త్రీ అండ్ హాఫ్ వచ్చింది. థర్టీ నుంచి థర్టీ నుంచి ఫార్టీ లోపు వస్తే five point five inches shoulder అనేది పెట్టుకోవాలి. Five point five inches shoulder పెట్టుకున్నప్పుడు నెక్ విడ్త్ వచ్చేసి two and half inches mark చేసుకుంటాం. టూ అండ్ హాఫ్ ఇంచెస్కి నెక్ అనేది మార్క్ చేసుకుంటాం. అదే ట్వంటీ ఎయిట్ ట్వంటీ నైన్ అలా వస్తే షోల్డర్ అనేది ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేసుకుంటాం. నెక్ అనేది టూ ఇంచెస్కి నెక్ అనేది మార్క్ చేసుకుంటాం. ఫోర్ ఫార్టీ ప్లస్ కానీ వస్తే, ఫార్టీ ప్లస్ వస్తే సిక్స్ ఇంచెస్కి నెక్ వచ్చి టూ అండ్ హాఫ్కైనా మార్క్ చేసుకోవచ్చు, త్రీ ఇంచెస్కైనా మార్క్ చేసుకోవచ్చు. బాగా గుర్తుపెట్టుకున్నారు కదా. Three thirty three and half వస్తే five and half inch shoulder పెట్టుకోవాలి, two and half inch neck పెట్టుకోవాలి.
లేదు మాకు షోల్డర్ ఎక్కువ కావాలి అనుకున్నప్పుడు నెక్ విడ్త్ టూ ఇంచెస్కి కూడా మార్క్ చేసుకోవచ్చు.
ఇప్పుడు షోల్డర్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. షోల్డరు ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్కి అంటే మనకి థర్టీ త్రీ అండ్ హాఫ్ వచ్చింది కాబట్టి షోల్డర్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఫైవ్ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు లైన్లు డ్రా చేసేసుకోవాలి. ఇలా డ్రా చేసుకోండి. ఇప్పుడు నెక్ విడ్త్ నేను టూ ఇంచెస్ పెడుతున్నాను అండి. నాకు షోల్డర్ ఎక్కువ కావాలన్నారు కస్టమరు, అందుకని నేను టూ ఇంచెస్కే మార్కింగ్ అనేది నెక్ విడ్త్ అనేది టూ ఇంచెస్కే మార్క్ చేస్తున్నాను. ఇక్కడ టూ ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఇక్కడ కూడా విడ్త్ వచ్చేసి ఇక్కడ కూడా టూ ఇంచెస్కి మార్కింగ్ చేసేసుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గరికి ఇలా లైన్ అనేది డ్రా చేసేసుకోవాలి.
ఇలా డ్రా చేసేసుకున్న తర్వాత పైకి టూ ఇంచెస్కి పైకి అనేది ఇలా ఇక్కడి నుంచి పైకి టూ ఇంచెస్కి పైకి మార్క్ చేసేసుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గర ఇలాగా ఒక పావు ఇంచుకైనా మార్క్ చేసుకోవాలి. లేదు మాకు రౌండ్ అనేది బ్రాడ్ రౌండ్ అనేది కావాలి, ఒక కొంచెం బ్రాడ్గా కావాలి అనుకుంటే హాఫ్ ఇంచ్ వరకైనా మార్కింగ్ చేసుకోవచ్చు. లేదు మాకు ఇక్కడ వెడల్పుగా అంటే కొంచెం హోల్ అనేది కొంచెం గూటు రెక్కలు కనిపిస్తాయి కదా, అవి కనపడకుండా మాకు మూసేసినట్టు కావాలి అనుకుంటే ఇక్కడ ఇలా డ్రా చేసేసుకోవచ్చు రౌండ్ అనేది. కొంచెం మరీ మాకు అంత వెడల్పు వద్దు, కొంచెం మీడియంగా కావాలనుకుంటే ఇక్కడి నుంచి ఇక్కడ మాత్రం ఈ ఈ పాయింట్ దగ్గర అయితే కొంచెం అటు ఇటు జరగకూడదండి. ఏదైనా మనం రౌండ్ అనేది ఇక్కడే సర్చ్ చేసేసుకోవాలి. మాకు రౌండ్ మీడియం కావాలంటే ఇలా మీడియంగా డ్రా చేసేసుకోండి. కొంచెం బ్రాడ్గా కావాలి అనుకుంటే రౌండ్ని ఇలాగా డ్రా చేసేసుకోవచ్చు.
అలాగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ మీడియా ఈ మిడిల్లో ఇలాగా లైన్ అనేది మార్క్ చేసుకోవాలి. ఈ మిడిల్లో లైన్ అనేది మార్క్ చేసుకున్న తర్వాత దీన్ని పేస్ట్ చేసుకొని ఈ చంక డాట్ అనేది పైకి అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. అంటే ఎంత మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఎంత మార్కింగ్ పెట్టాం మనం, ఇక్కడ ఎంత మధ్య అంటే హాఫ్ ఇంచ్ అని అట్లాగే ఏం పెట్టలేదు కాబట్టి ఇప్పుడు కరెక్ట్గా ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టేసుకోవచ్చు. One point two inch one and half inch పెట్టేసుకోండి. ఇప్పుడు అదే మీడియంగా కావాలి అనుకుంటే ఇక్కడ వన్ పాయింట్ టూ ఇంచెస్కి మార్జిన్ చేసుకోవాలి. అంటే షోల్డర్స్ అనేది జారకుండా ముడతలు అనేది రాకుండా ఉండడం కోసం అలా మార్కింగ్ చేసుకుంటాం. ఇక్కడ అనుకోండి ఇది పెరిగే కొంది మనకి ఇది తగ్గుతూ రావాలి. అంటే నెక్ బ్రాడ్ పెరిగే కొంది ఇది తగ్గుతూ చంక డౌన్ అనేది తగ్గుతూ రావాలి. ఈ పాయింట్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడి నుంచి ఇక్కడికి వన్ ఇంచే మార్కింగ్ చేసుకోండి. నేను ఇప్పుడు
నేను ఇప్పుడు ఈ పాయింట్ దగ్గర మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను. అంటే మీడియంగా రౌండ్ మీడియంగా పాయింట్ అనేది మార్క్ చేసుకుంటున్నాను. కాబట్టి నేను ఈ పాయింట్ దగ్గరికి మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను. ఇలా రౌండ్ అనేది చంక రౌండ్ అనేది ఇలాగా మార్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడి నుంచి ఒకసారి ఇలా కొలుచుకోవాలి. అంటే ఈ పాయింట్ దగ్గర నుంచి ఖర్చు కోసం వదిలేసుకొని ఈ పాయింట్ దగ్గర నుంచి ఇలా టేప్ని కొంచెం కొంచెం ఇలా పట్టుకొని కొలుచుకోవాలి. కొలుచుకుంటే మనకి ఖర్చుతో కలిపి కొలవాలండి.
ఇదోండి, ఇక్కడ నుంచి ఇలా టేప్ని కొంచెం కొంచెం ఇలా పట్టుకుంటే మనకి పాయింట్ అనేది చూసుకోండి ఎయిట్ పాయింట్ త్రీ అనేది సరిపోయింది. ఒకవేళ మనకి సరిపోలేదు, ఎక్కువ వచ్చింది, ఎక్కువ వచ్చినప్పుడు ఈ లైన్ అనేది ఒక హాఫ్ ఇంచ్కి ఇలా పైకి అనేది మార్క్ చేసుకొని మళ్ళీ అక్కడ ఈ షో ఈ రౌండ్ అనేది డ్రా చేసుకొని కొలుచుకుంటే మనకి నీట్గా సరిపోతుంది. ఇప్పుడు షోల్డర్స్ అనేది నెక్ అనేది జారకుండా ఉండడం కోసం నెక్ వైపుకి ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా కిందకి డ్రా చేసుకోవాలి. పావు ఇంచు, హాఫ్ ఇంచ్ కాదండి, హాఫ్ ఇంచ్ చేసుకుంటే మళ్ళీ ఖర్చు మనకి ఎక్కువ అయిపోతుంది. అందుకని ఒక పావు ఇంచు వరకు ఇలా క్రాస్గా ఫ్రంట్కి కట్ చేసుకోవాలి, బ్యాక్కి కట్ చేసుకోవాలి. ఫ్రంట్కి కూడా కట్ చేసుకునేటప్పుడు నేను చూపిస్తాను, బ్యాక్ వరకు చూపిస్తున్నాను. ఇలాగా పావు ఇంచ్ అనేది క్రాస్ అనేది కట్ చేసుకోవాలి. మనకి బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఇక్కడ కొంచెం ఇలాగా ముడతలు అనేది వస్తూ ఉంటాయి. ఆ ముడతలు అనేది రాకుండా ఉండడం కోసం మనం ఈ మిడిల్లో మనం డ్రా చేసుకుంటాం కదా టక్సుల కోసం, టక్సులు డ్రా చేసుకున్నప్పుడు ఈ టక్స్ దగ్గర నుంచి ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా క్రాస్గా పెట్టేసి లైన్ అనేది ఇలా డ్రా చేసుకుంటాం. ఇలా డ్రా చేసుకోవాలి. అంటే ఇది ఈ క్రాస్ ఇంచు ఈ హాఫ్ ఇంచు మనం ఇలా క్రాస్ తీసుకున్నందువల్ల మనకి బ్లౌజ్ వేసుకున్నప్పుడు కొంచెం ఇలాగా ముడతలు అనేది రాకుండా ఉండడం కోసం ఈ హాఫ్ ఇంచ్ అనేది మనం పైకి మార్క్ చేసుకొని తీసుకుంటాం. ఇప్పుడు యాస్టీస్ ఎలా ఉందో కట్ చేసేసుకోవాలి.
ఇలా కట్ చేసేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.